మనం ఎంత చెప్పినా సరే ప్రభుత్వాలు కొన్ని పనులు చేస్తూనే ఉంటాయి. అదేంటంటే సింధు నదిపై భారీ జల ప్రణాళికను భారత్ రచిస్తుందన్నమాట. సింధు నదిపై భారీ జల ప్రణాళిక భారత్ రచిస్తుంది. పాక్కు పోతున్న మిగులు జలాలను చెక్ పెట్టాలని భారత్ భావిస్తుందన్నమాట. సీరియస్గా అధ్యయనం చేస్తున్న భారత్ అన్నమాట. పూర్తి స్థాయిలో సింధు నదిలోని తన వాటా జలాలు వినియోగించడానికి భారత్ భారీ ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. జమ్మూ కాశ్మీర్ గుండా పాక్ పోతున్న మిగులు జలాలను నూట పదమూడు కిలోమీటర్ల పొడవైన కాలువ ద్వారా పంజాబ్, హర్యానా, రాజస్థాన్ మళ్లించాలని కూడా యోచిస్తుంది భారత్. కాలువల నిర్మాణ సాధ్యాసాధ్యాలపై కేంద్రం లోతుగా అధ్యయనం చేస్తుందని ఒక ఆంగ్ల పత్రిక కథనం కూడా ప్రచురించింది. పాక్ సింధు జలాలను నిలిపివేస్తున్నట్టు పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారత్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే సింధు నది జలాల మళ్లింపు ప్రణాళికను మోదీ ప్రభుత్వం సిద్ధం చేస్తుందని ఈ కథనం యొక్క సారాంశం. సింధు పరివాహక ప్రాంతంలోని చినాబ్ను రావి, బియాస్, సట్లెజ్తో ఈ కాలువ అనుసంధానిస్తుందని, అంటే ఈ చినాబును రావి, బియాస్, సట్లెజ్ నదులతో అనుసంధానిస్తుందన్నమాట. చినాబ్ నది ఈ కాలువను అనుసంధానిస్తారన్నమాట. బీజేపీ శిక్షణా శిబిరంలో కేంద్రం నుంచి అమిత్ షా కూడా ఇదే విషయాన్ని వెల్లడించారన్నమాట. జమ్మూ కాశ్మీర్ నుంచి పంజాబ్, హర్యానా, రాజస్థాన్ గల కాలువలను కలుపుకుంటూ కొత్త కాలువ నిర్మాణం చేపడతామని చెప్తున్నారన్నమాట. అంటే చినాబు, రావి, బియాస్ నదుల్ని, సట్లెజ్ నదుల్ని ఈ కాలువల ద్వారా అనుసంధానిస్తారన్నమాట. దీనికోసం బ్యారేజీలు, టర్నల్ కూడా నిర్మిస్తారు. ఇందుకోసం బ్యానర్ రణవీర్ కాలువను డబుల్ చేస్తూ అరవై కిలోమీటర్ల నుంచి నూట ఇరవై కిలోమీటర్లు విస్తరిస్తారట రణబీర్ కాలువని. కందువా జిల్లాలో పెండింగ్లో ఉన్న ఉజ్జు బహుళ సాధక ప్రాజెక్టును కూడా పునరుద్ధరిస్తారన్నమాట. ఉజ్జుకు దిగున రెండో రావి బియాస్ లింకును కూడా గతంలో త తలపెట్టారు. పాకిస్తాన్లో ప్రవహించే మిగులు రావి జలాలను ఆపడంలో అప్పట్లో దీని లక్ష్యం అనమాట. దీన్ని కూడా కాలువ నెట్వర్క్ అంతర్భాగం చేయాలని తాజాగా యోచిస్తున్నారు. దీనికోసం ఒక బ్యారేజీ టన్నల్ కూడా నిర్మించి బియాస్ నది బేసిన్కు జలాలు మళ్లిస్తారన్నమాట. వెయ్యి మెగావాట్ సామర్థ్యంతో పాకల్ దల్ ప్రాజెక్టును తలపెట్టారు భారత్. రెటిల్ అనేది ఎనిమిది వందల యాభై మెగావాట్ల సామర్థ్యం గల ప్రాజెక్టు. కీరో అనేది ఆరు వందల ఇరవై నాలుగు మెగావాట్ల సామర్థ్యం. క్వార్ అనేది ఐదు నలభై మెగావాట్ల సామర్థ్యం గల ప్రాజెక్టులు అన్నమాట. అంటే ఇప్పుడు మన ప్రాజెక్టుని, టన్నల్స్ని అట్లా నిర్మించుకుంటూ బియాస్ నది బేస్ని జలాలు తరలిస్తారన్నమాట. ఇలాగా బియాస్ నది బేసికి జలాలు తరలించడం అనమాట బియాస్. అలాగే రేటీలు ఎనిమిది వందల యాభై మెగావాట్లు, పాకల్దర్ ప్రాజెక్టు, కిర్ ప్రాజెక్టు ఆరు వందల ఇరవై నాలుగు మెగావాట్లు కిర్ ప్రాజెక్టు, క్వార్ ప్రాజెక్టు నూట యాభై నాలుగు మెగావాట్ల క్వార్ ప్రాజెక్టు, ఈ విధంగా నిర్మిస్తూ సింధు జలాలపై భారీ ప్రణాళికను భారతదేశం రచిస్తుందన్నమాట. ఈ విధంగా సింధు జలాలపై ప్రాజెక్టు రచించి ఒక కాలువల ద్వారా ఇక్కడ ఉన్న రావి, బియాస్, సట్లెజ్ నదులని అనుసంధ రావి బియాస్ సట్లెజ్ నదిని చినాబ్ నదితో అను అనుసంధానం చేయాలని అనుకుంటున్నాను అనమాట. ఇది లక్ష్యం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.